రాకేష్ దగ్గర అవా, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం నాలుగు వేల పెన్షను, మూడు వేలు అదనంగా మూడు నెలలకు వెయ్యి వెయ్యి ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు ఏడు వేలు నీ చేతికి ఇవ్వడం జరిగింది. నువ్వు ఎలా సంతోషపడుతున్నావు చెప్పు.
సంతోషం. నాయుడు ఏడు వేలు ఇస్తానని మాట చెప్పి మాకు ఏడు వేలు ఇచ్చేసిండు.
చాలా సంతోషం.
మరి చాలా చాలా సంతోషం. ఆయనకు రుణపడి ఉంటాం,
నిలబెట్టుకున్నావు.
అదే ఓకే.
ఆయనకి ఎప్పుడైనా ఆయనకి ఎప్పుడైనా
ఆయనకి ఎప్పుడన్నా రుణపడతాం.
ప్రకారం ఏప్రిల్ నుంచి వెయ్యి వెయ్యి కల్పిస్తూ ఈ నెల నాలుగు వేలు, మొత్తం ఏడు వేలు ఈరోజు నీ చేతికి ఇవ్వడం జరిగింది. మీకు ఎలా, మీరు ఎలా
చాలా సంతోషం ప్రకారము బాగా చేసిండు. ఆయన అయితే ఇంకా చాలా రోజులకి ఇచ్చిండు ఆ మూడు వేలు కూడా. ఆయన చెప్పినమ్మడే తొందరగా చేసిండు. దాని పట్ల మేము చాలా సంతోషిస్తున్నాం,
ఆయన రుణ
ఉంటాం.
తీసుకుందాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం ఏదైతే ఏప్రిల్ నుండి వెయ్యి వెయ్యి రూపాయలు పెంచి, అదేవిధంగా జూలై ఫస్ట్న ఆ మూడు వేలు ప్లస్ ఈరోజు నాలుగు వేలు మొత్తం ఏడు వేలు కూడా ప్రజలకు అందించడం జరిగింది చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు. అదేవిధంగా బద్వేలు నియోజకవర్గ ఇన్ఛార్జు విజయమ్మ గారు అయితేనేమి, రితీష్ రెడ్డి గారి వాళ్ళ ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగులతో కలిపి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు అందరూ కూడా ఆరు గంటల నుంచి అందరికీ పెన్షన్ పెన్షన్ అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నిజంగానే పేద బడుగు బలహీన వర్గాల వృద్ధులైతేనేమి, వితంతువులు అయితేనేమి, పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ చంద్రబాబు నాయుడు గారికి ఎల్లవేళలా రుణపడి ఉంటామని చెప్పి వీళ్ళంతా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. మేము కూడా చా మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇచ్చిన మాట ప్రకారం ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఈరోజు ఒకటో తేదీనే ఒకటో తేదీనే జూలై ఒకటో తేదీనే అందరికి కూడా నాలుగు వేలు ప్లస్ మూడు వేలు ఏడు వేలు పెన్షన్ కూడా అందజేయడం జరిగింది, మామూలు పెన్షన్. సో కాబట్టి ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా మీడియా మూలకంగా నేను తెలియజేయడం ఏంటంటే, ఈరోజు రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా కూడా, అదేవిధంగా ఉద్యోగస్తులకు నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలన్నా కూడా, ఉద్యోగస్తులు సంతోషంగా ఉండాలన్నా, పేద బడుగు బలహీన వర్గాల వారు కూడా సుఖ సంతోషాలతో జీవించాలన్నా కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సీఎం ఉన్నంత వరకు కూడా సంతోషంగా ఉంటారని చెప్పి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితేనే ప్రజలు చాలా సంతోషంగా ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
చంద్రబాబు నాయుడు సీఎం అయిన తర్వాత ఇచ్చిన మాట తప్పకుండా మూడు వేలు ఇస్తానది నాలుగు వేలు చేసి నెల నెలా వెయ్యి రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు ప్రజలకు, బీద ప్రజలందరికీ చేసినారని మాకు సేవ చేసినాడయ్యా, ఇచ్చిన మాట ఖచ్చితంగా మాకు ఇచ్చినారు అని చెప్పి అందరు ప్రజలంతా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నారు.
తెలుగుదేశం కార్యకర్తగా చాలా గర్వపడతా ఉన్నాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు నా మూడు వేలు పెన్షన్ ఇస్తా అని చెప్పి రెండు వేలు ఉన్న పెన్షన్ను ఒకేసారి ఇవ్వకుండా సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు చొప్పున పెంచుకుంటూ ఐదు సంవత్సరాలలో మూడు వేలు ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు అలా కాకుండా ఇచ్చిన మాట ప్రకారం ఒకేసారి నాలుగు వేలు పెన్షను, అదేవిధంగా మాట ఇచ్చిన ప్రకారం గత ఏప్రిల్ నుంచి వెయ్యి వెయ్యి కలిపి ఈరోజు ఏడు వేలు పెన్షన్ అంద అందించడం జరిగింది. దానికి నిజంగానే ప్రజలందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా మేము చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.